వచ్చావు నాన్న?
కాదు.
ఏం కారు వేసుకొచ్చావు?
వోల్వో వోల్వో
వోల్వో.
ఓలు ఓలు ఓలు.
భగవంతుడు గ్రేస్ ఉంటే కదా ఇక్కడికి చేరావు గమ్యస్థానం.
ఉంటేనే చేయలేము. కానీ
మాట్లాడేది ఎవరు?
నేనే
నువ్వా? నువ్వెవరు?
నేను అంటే
నేనని ఆపాదించుకున్న ఏం పేరు?
ప్రస్తుతానికి ఇక్కడైతే ఆదిత్య
మీ పేరేంటి? మీ తల్లిదండ్రులు పెట్టిన పేరు ఆదిత్య.
ఆదిత్య
పుట్టినప్పుడు పేరుందా?
లేదు.
తర్వాత దానికి ఒక పేరు వచ్చింది.
తర్వాత అందరూ పిలిచే పేరు ఆదిత్య,
అందరు ఎవరు పిలిచారు
పిలవాలనుకున్న వాళ్ళు
అంటే ఆ ప్రాపర్టీ ఓనర్లు పిలిచారు ఫస్ట్. ఎవరు ఆ ప్రాపర్టీ ఓనర్లు?
తెలియదు.
భగవంతుడు గ్రేస్ ఉంటే కదా ఇక్కడ వరకు వచ్చావు.
అవును, కానీ ఆ, ఎప్పుడు ఎల్లప్పుడూ ఎలా ఉంటుంది అని, అప్పుడప్పుడు ఉంటుంది, అప్పుడప్పుడు అంటే కరెక్ట్ ఎల్లప్పుడూ ఉండాలి అని.
అప్పుడప్పుడే ఉండకుండా ఎల్లప్పుడూ ఉండాలంటే ఏం చేయాలి?
ఎల్లప్పుడు ఉందా కాబట్టి మా మీరు ఉన్నారయ్యా.
ఆహా, ఓకే.
కరెంటు తీసేస్తే లైట్ ఏమైంది? ఏమైంది?
పోతుంది.
అంటే అది ప్రాణంలాగా అంటున్నారు మీరు.
భగవంతుడు మరి ప్రాణమే కదా. భగవ ప్రాణం ఉంటేనే కదా భగవంతుడు గ్రేస్ ఉండేది. సర్వకాల నీ పాజిటివ్ థింకింగ్ ఉన్నంత వరకు భగవంతుడు గ్రేస్ ఉంది. ఎప్పుడైతే నీ నెగటివ్ థింకింగ్ ఉందో